Welcome to R5TV news. Palnadu జిల్లా కారంపూడి పట్టణంలో వీరుల తిరునాల సందర్భంగా శ్రీ వాసవి సేవ అన్న ప్రసాద కమిటీ ఫౌండర్ భవిరిశెట్టి రామారావు పర్యవేక్షణలో దాతల సహాయంతో మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి పల్నాటి వీరుల తిరణాల విచ్చేసిన వీరాచారవంతులు, భక్తజనులు, కారంపూడి మండలంలోని ప్రజలు, పట్టణ ప్రజలు అందరూ అన్నప్రసాద భోజనాల కార్యక్రమంలో సుమారుగా 4000 మందిపై చిలుకు వచ్చిన వారందరికీ దాతల సహాయంతో భోజనాలను ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ నారాయణ సేవా కార్యక్రమంలో వాసవి దేవస్థాన అధ్యక్షులు మధు హనుమంతరావు మరియు కమిటీ పాలవర్గం, నాగేశ్వర స్వామి దేవస్థాన చైర్మన్ ఎక్కల శ్రీనివాసరావు, మండల సంఘం అధ్యక్షులు ఎస్పీఆర్ కృష్ణ మరియు కమిటీ సభ్యులు, యోజన సంఘం అధ్యక్షులు సముద్రాల సాయి మరియు కమిటీ సభ్యులు, వాసవి జాగృతి అధ్యక్షులు కారాలపాటి నారాయణ మరియు కమిటీ సభ్యులు, వాసవి మహిళా సంఘం అధ్యక్షురాలు గుండా మల్లేశ్వరి మరియు కమిటీ సభ్యులు, శ్రీ వాసవి సేవా అన్న ప్రసాద మహిళా కమిటీ సభ్యులు, వ్యాపార వర్గాల వారు, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ మేనేజర్ మరియు స్టాఫ్, కారంపూడి మండల మరియు పట్టణ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ తీసా ఒక 5 నిమిషాలు.
మా అక్కడ డ్రమ్ములు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ డ్రమ్ముల్లోనే వేయాలి, ఎక్కడ పడితే అక్కడ దయచేసి వేయొద్దు. ఒక సీరియల్ ప్రకారంగా రండి. అటు కొంతమంది వెళ్ళండి రెండో స్టాల్ కి, అటు చివర రెండో స్టాల్ కూడా ఉంటుంది, అటువైపు కూడా వెళ్ళండి.
ఆధ్వర్యంలో జాతర సహాయ సహకారంతో భోజనాలు ఏర్పాటు చేయడం జరిగినది. తిరునాళ్ళకు చేసినటువంటి భక్తులందరూ కూడా వచ్చి భోజనం వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
మా లేడీస్ అటు చివరికి వెళ్ళండి, లేడీస్ చివర. ఎవరైనా చందాలు ఇవ్వదలిచిన వాళ్ళు ఉంటే అక్కడ కమిటీ వాళ్ళకి తెలియపరవచ్చు మీ పేరుని.
ఈనాటి అన్నదాన కార్యక్రమానికి చలవాది మాధవ్ గారు 2116 రూపాయలు, ఆటుకూరు భాస్కర్ గారు 2116 రూపాయలు, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వెంకటేశ్వర గారు 1500, నాగా గారు 2116 రూపాయలు, తోట అల్లయ్య గారు 2116 రూపాయలు, జక్కా శివ ఆటో ఎంప్లాయ్ ఫైనాన్స్ గారు 2116 రూపాయలు, బస్సు హనుమంతరావు అధ్యక్షులు 2116 రూపాయలు, ఆత్మీయ నరసరావు 2116 రూపాయలు, సిరిపేట పూర్ణచంద్రరావు గారు 2116 రూపాయలు,
అన్నం వృధా ఎవరు కూడా చేయొద్దండి. అన్నం చాలా విలువైంది. మనం ఇప్పుడు ఎంతో ఆకలితో వచ్చాం ఇక్కడికి, అంత ఆకలి అన్నం మాత్రం వృధా చేయొద్దండి ఎవరు కూడా. ఒక్క మెతుకు కూడా వేస్ట్ చేయొద్దు. కూరలు కానీ అన్నం కానీ మొత్తం కూడా వేయి కూడా.
బాలాజీ హీరో షోరూమ్ వారు 2116 రూపాయలు, దేవతి కామేశ్వరరావు గారు 2116 రూపాయలు, యూనియన్ బ్యాంక్ కారవీధిలో వాసవి సేవ అన్నప్రసాద కమిటీ ఆధ్వర్యంలో ఫౌండర్ బౌరిశెట్టి రామారావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని 2 సంవత్సరాలుగా ఎంతో దిగ్విజయంగా నిర్వహించుతున్నాము. దాతల సహాయ సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఎంతో చక్కగా 2 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నారు. పల్నాటి వీరుతున్నాలు చేసినటువంటి భక్త మహాశయులందరూ కూడా వచ్చి భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. మహిళా భక్తులకి అక్కడ లాస్ట్ లో స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడికి వెళ్ళి పూజ చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. అన్నం పరబ్రహ్మ స్వరూపం.